చిత్ర పరిశ్రమలో అదృష్టం ఎవరిని ఎప్పుడు వరిస్తుందో ఎవరు చెప్పలేరు. ఒక శుక్రవారం ఎవరి జీవితాన్ని ఎలా మారుస్తుందో, ఓవర్ నైట్ లోనే ఎవరు స్టార్ అయిపోతారో అనేది అంతా సినిమా పైనే కాకుండా అదృష్టం పైన కూడా ఆధారపడి ఉంటుంది. నాలుగేళ్ల క్రితం చిత్ర పరిశ్రమకు ఎంట్రీ ఇచ్చి అరడజనుకు పైగా సినిమాల్లో నటించింది ఓ ముద్దుగుమ్మ. కానీ అనూహ్యంగా రీసెంట్ గా వచ్చిన ఓ సినిమాతో ఓవర్ నైట్ లోని స్టార్ హీరోయిన్ రేంజ్ కి ఎదిగింది. ఇప్పుడు ఏకంగా వరుస ఆఫర్లతో దూసుకుపోతూ కేవలం రెండు నెలల్లోనే గత నాలుగేళ్లలో చేసిన సినిమాల సంఖ్యను బీట్ చేసింది. ఇంతకీ ఆ ముద్దుగుమ్మ ఎవరా అని అనుకుంటున్నారా? డ్రాగన్ సినిమాతో కుర్రకారు హృదయాలను కొల్లగొట్టిన కయాదు లోహర్. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన కన్నడ చిత్రం మొగిల్పేట సినిమాతో అరంగేట్రం చేసిన ఈమె ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో శ్రీ విష్ణు హీరోగా వచ్చిన అల్లూరి సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత పలు భాషల్లో అరడజనుకు పైగా చిత్రాల్లో నటించింది. కానీ అవేవి అమ్మడుకు అదృష్టాన్ని తెచ్చిపెట్టలేకపోయాయి. కానీ ఇటీవల director cum hero Pradeep Ranganathan హీరోగా వచ్చిన డ్రాగన్ సినిమాలో హీరోయిన్ గా నటించి మెప్పించింది ఈ భామ. ఆమె గ్లామర్ తో పాటు నటనకు ఫ్యాన్స్ ఫిదా అయిపోవడంతో తెలుగు, తమిళ భాషలో వరుసగా అవకాశాలతో దూసుకుపోతుంది. ఇప్పటికీ తమిళంలో యంగ్ హీరోలు అథర్వ, జీవి ప్రకాష్ సినిమాలలో నటిస్తున్న ఈమె శింబుతో పాటు ఇక సినిమాలో నటించే ఛాన్స్ కొట్టేసింది అంటున్నారు. తెలుగులో సైతం నేచురల్ స్టార్ నాని, శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ లో రాబోతున్నది ప్యారడైజ్ సినిమాలో కూడా ఈ ముద్దుగుమ్మ నటించినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా యంగ్ హీరో విశ్వక్సేన్ నటిస్తున్న ఫంకీ సినిమాలో కూడా ఈమెనే తీసుకునే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో భారీ అంచనాలతో రాబోతున్న ఈ చిత్రంలో నటించే ఛాన్స్ రావడం పట్ల ఆమె ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక ఈ చిత్రాలలో ఏ మూవీ సూపర్ హిట్ అయినా ఈ అమ్మడు కెరీర్ ఫుల్ స్వింగ్ లో దూసుకుపోవడం గ్యారంటీ అని కామెంట్స్ చేస్తున్నారు.